రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులను గవర్నరు ఎటూ తేల్చకుండా పెండింగ్ లో పెట్టడం, లేదా కేంద్రం పరిశీలనకు పంపి స్పష్టత ఇవ్వకుండా వదిలేయటం, లేదా తిప్పి పంపకపోవటం, ఇలాంటి విషయాలు ఇప్పుడు విచిత్రమైనటువంటి చర్చకు దారితీస్తున్నాయి. రాజ్యాంగంలో అసలు గవర్నర్ పాత్ర ఏమిటి అనేది చర్చించాల్సిన సమయం ఇది. రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ఒక తీర్మానం చేసి ఒక బిల్లును ఆమోదించి గవర్నర్ కు పంపినప్పుడు గవర్నర్ సంతకం చేయాలి. లేదు తాను లోతుగా పరిశీలించి పునరాలోచించాల్సిన అంశాలు ఉన్నాయి అనుకున్నప్పుడు తిప్పి పంపొచ్చు. శాసనసభ మళ్ళీ చర్చించి బిల్లును వెనక్కి పంపితే గవర్నర్ దగ్గరికి శాసనసభ చేసిన తీర్మానానికి అనుగుణంగా, రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయానికి అనుగుణంగా గవర్నర్ వ్యవహరించాల్సి ఉంటుంది. అట్లా కాకుండా అన్ఎండింగ్ గా సంతకం పెట్టకుండా, వెనక్కి పంపకుండా, లేదా రాష్ట్రపతి దగ్గర నుంచి వెనక్కి రాకుండా సంతకం పెట్టకుండా దాన్ని పెండింగ్ పెట్టడం అంటే, నెలల తరబడి ఏండ్ల తరబడి పెండింగ్ పెట్టడం అంటే అసలు ఎన్నికైనటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలా లేదా? ఇది రాజ్యాంగ సంక్షోభానికి అవకాశం ఇవ్వటమే కదా. ఎన్నికైనటువంటి ప్రజలకు బాధ్యత వహించవలసిన ఒక ప్రభుత్వం పని చేయాలి. ఆ పని చేయడానికి గవర్నర్ తోడ్పడాలి తప్ప ప్రభుత్వ పనికి గవర్నర్ ఆటంకం కాకూడదు, ఆటంకాలు సృష్టించకూడదు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరించడమే ఆటంకాలు సృష్టించడం అంటే. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి గవర్నరు ఎన్నికైన రాష్ట్ర ప్రభుత్వానికి కాలడ్డం వేస్తున్నారు. అనేక రాష్ట్రాల్లో చూస్తున్నాం, అది కేరళ చూసాం, తమిళనాడు చూసాం, తెలంగాణ చూస్తున్నాం, బెంగాల్ చూసాం. అంటే కేంద్రంలో బీజేపీని వ్యతిరేకించే పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఆ రాష్ట్ర ప్రభుత్వాలను పనిచేయనీయకుండా కాలడ్డం వేసేందుకు గవర్నర్ను ఒక సాధనంగా వాడుతున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, అప్రజాస్వామికం. ఇదే ఇప్పుడు చర్చనీయాంశమైంది. తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోవాల్సి వచ్చింది, కేరళ ప్రభుత్వం పోవాల్సి వచ్చింది, తెలంగాణ ప్రభుత్వం పోవాల్సి వచ్చింది. అసలు రాష్ట్ర ప్రభుత్వం, గవర్నర్ వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజలకు జవాబుదారి, ఎవరు కీలకం? ప్రజలు ఎన్నుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద గవర్నర్ వ్యవహరిస్తారా? గవర్నర్ నామినేట్ చేయబడినటువంటి వ్యక్తి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు ఎన్నుకుని ప్రజల నిర్ణయానుసారం ప్రజాస్వామికంగా రూపొందినటువంటి ప్రభుత్వం. అంతిమ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉండాలి, రాష్ట్ర శాసనసభ ఉండాలి. అంతే తప్ప ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని పనిచేయనీయకుండా శాసనసభ నిర్ణయాన్ని తొక్కిపెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఊపిరాడకుండా ఇబ్బందులు పెట్టేటువంటి వ్యవహారం ఇది రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం సృష్టించేటువంటి చిచ్చు తప్ప ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేసేది కాదు. ప్రజలకు అనుకూలంగా ప్రభుత్వం పనిచేసే అవకాశం లేకుండా చేయడం తప్ప ఇది మరొకటి కాదు. అంతేకాదు, ఇప్పుడు గవర్నరు ఇట్లా పెండింగ్ పెట్టడం వల్ల, బిల్లులను తొక్కి పెట్టడం వల్ల అనివార్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టుకు పోవాల్సి వస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం అభిప్రాయాన్ని కూడా అడుగుతున్నారు. సహజంగానే కేంద్ర ప్రభుత్వం అభిప్రాయం అడుగుతారు, రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయం అడుగుతారు. గవర్నరు, రాష్ట్రపతి కార్యాలయం, ఈ ఇష్యూతో సంబంధం ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అభిప్రాయాలు తీసుకుంటారు. అయితే సుప్రీంకోర్టు కూడా పరిశీలించాల్సిన ఒక అంశం ఉంది. ఈ గవర్నర్లు ఎందుకు చిచ్చు పెడుతున్నారు? రాజ్యాంగం ప్రకారం గవర్నరు ఏ రాజకీయ పార్టీకి చెందనటువంటి ఒక స్వతంత్ర వ్యక్తి. గవర్నర్ వ్యవస్థ స్వతంత్ర వ్యవస్థగా పనిచేయాలి, ఇది రాజ్యాంగ స్ఫూర్తి. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? రాజ్యాంగం పట్ల పట్టున్నటువంటి మేధావులను, రాజ్యాంగ నిపుణులను, స్వతంత్రంగా వ్యవహరించగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వాళ్లను నియమించడం కాదు జరుగుతున్నది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ తన పార్టీ నాయకులను గవర్నర్లుగా నియమిస్తున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ తమ పార్టీకి చెందినటువంటి వ్యక్తులను కేంద్ర ప్రభుత్వం ద్వారా గవర్నర్లుగా నియమిస్తున్నారు. ఇక్కడ రాజకీయ ప్రయోజనం తప్ప ఏముంటుంది? కేంద్రంలో అధికార పార్టీకి చెందిన వ్యక్తి ఇక్కడ గవర్నర్ గా వచ్చిన తర్వాత, బీజేపీని వ్యతిరేకించేటువంటి పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న తర్వాత ఇక ఆ ప్రభుత్వాన్ని పనిచేయనీయకుండా కాలడ్డం వేయడమే గవర్నర్ పనిగా సాగుతోంది. ఇప్పుడు బీజేపీని వ్యతిరేకించే పార్టీలు అధికారంలో ఉన్న ప్రతి రాష్ట్రంలోనూ కేంద్ర ప్రభుత్వం చేత నియమించబడినటువంటి గవర్నర్లు చేస్తున్న పనిదే. ఇప్పుడు తెలంగాణలో కూడా జరుగుతున్నది అదే. కాబట్టి సుప్రీంకోర్టు ఈ విషయాన్ని కూడా పరిశీలించాలేమో. కేంద్ర ప్రభుత్వాన్ని అభిప్రాయం అడిగేటప్పుడు ఈ అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలేమో. అధికార పార్టీకి చెందిన నాయకులనే గవర్నర్లుగా నియమించడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయని, అందువల్లనే ఈ కేసులన్నీ సుప్రీంకోర్టు దాకా వస్తున్నాయని, అవి సుప్రీంకోర్టు దాకా ఇలాంటి కేసులన్నీ రాకుండా ఉండాలి అని అంటే మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ జాగ్రత్త తీసుకోవాలనేమో. దీని మీద కూడా ఒక క్లారిఫికేషన్ సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి ఉంటే ఉపయోగకరంగా ఉండేది. కేంద్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకు జవాబు చెప్పవలసి వచ్చేది. దేశ ప్రజానీకం అంతా కూడా చర్చించాల్సిన విషయం కూడా అది. అందుకని కేవలం రాజ్యాంగంలో ఉన్న క్లాజుల పరిధిలో మాత్రమే చూస్తే పరిష్కారం అయ్యేది కాదు ఇది. అధికార పార్టీకి చెందిన నాయకులు గవర్నర్లు కావటం వల్ల వస్తున్నటువంటి సమస్యలు ఇవి. ఆ అంశం కూడా పరిగణనలోకి సుప్రీంకోర్టు తీసుకుంటేనే దీనికి ఒక పరిష్కారం దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాదు, రాజ్యాంగంలో చెప్పిన దాన్ని పక్కన పెట్టి గవర్నరు ఏండ్ల తరబడి తొక్కి పెడుతున్నారు బిల్లులను. అంటే తన సొంత నిర్ణయం తీసుకొని అన్ఎండింగ్ గా రాజ్యాంగంలో సాధ్యమైనంత తొందరలో ఆ బిల్లును సంతకం చేయడమో వెనక్కి పంపడమో చేసేయాలి. సాధ్యమైనంత తొందరలో అనేటువంటి దాన్ని ఉపయోగించుకొని సాధ్యమైనంత ఆలస్యం చేస్తున్నారు, ఏండ్ల తరబడి దాన్ని తొక్కి పెడుతున్నారు. ఇది సరైంది కాదు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? రాజ్యాంగం అలాంటి అనుమతి ఇవ్వకపోయినప్పటికీ తొక్కిపెట్టి గవర్నర్లు సొంత నిర్ణయం తీసుకుంటున్నారు, ప్రభుత్వాలను ఇబ్బంది పెడుతున్నారు. ఇది రాజ్యాంగబద్ధమా కాదా తేల్చాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు సుప్రీంకోర్టు మీద పడ్డది. ఈ పని రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తే, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బిల్లును రాష్ట్ర శాసనసభలో ఆమోదించి గవర్నర్ కు పంపి అది సాధ్యమైనంత తొందరలో ప్రభుత్వం తన నిర్ణయాలు అమలు జరపడానికి వీలుగా గవర్నరు దాన్ని క్లించి చేయకపోతే మళ్లీ శాసనసభ అదే బిల్లును ఆమోదించి అమల్లోకి వెళ్ళిపోతే అప్పుడు ఏమవుతుంది? అప్పుడు గవర్నర్ సంతకం లేకుండా గవర్నర్ కు పంపకుండా మీరు ఎట్లా అమలు జరిపారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడతారా? అప్పుడు అది రాజ్యాంగబద్ధమా కాదా తేల్చాల్సిన పరిస్థితి వస్తే సుప్రీంకోర్టు తేల్చాలి కదా. అంటే ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆ పని చేయలేదు కాబట్టి అలాంటి చర్చ జరగలేదు, అలాంటి ఇష్యూ ఒకటి సుప్రీంకోర్టు దాకా పోలేదు.
గవర్నర్ ఇట్లాంటి తొత్తడం చేస్తున్నారు కాబట్టి ఆ చర్చ జరుగుతోంది, అది సుప్రీంకోర్టు దాకా పోయింది. మరి ఏదో ఒక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గవర్నరు తాము చేసినటువంటి బిల్లును తేల్చకుండా, స్పష్టతనివ్వకుండా తొక్కిపెట్టినటువంటి ఫలితంగా రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటున్నాయని, రాష్ట్ర ప్రజలకు ఇబ్బందులు వస్తున్నాయని, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంగా, ప్రజలకు జవాబుదారీగా ఉండవలసిన ప్రభుత్వంగా మేము అమలు చేయక తప్పదని, అందుకని మరోసారి రాష్ట్ర శాసనసభలో పెట్టి బిల్లును ఆమోదించి అమల్లోకి వెళ్లిపోతున్నామని చెప్పి నిర్ణయం తీసుకుంటే అప్పుడే ఏమైనా ఇది తేలుతుందేమో. గవర్నర్ చేసిన పని ఒక రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తే తప్ప దీనికి ఏమి పరిష్కారం వచ్చేట్టు కనిపించట్లేదు. ఏమైనా ఇప్పుడు జరగాల్సినటువంటి ముఖ్యమైన అంశం, మౌలికమైన అంశం, రాజ్యాంగం ఆమోదించబడినప్పటి నుంచి దేశంలో చర్చనీయాంశంగా ఉన్నది, రాజ్యాంగ నిపుణులు కూడా చర్చిస్తున్న విషయం, అసలు ఈ గవర్నర్ వ్యవస్థ మనకు అవసరమా? ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలను ఆటంకపరచడానికి, కేంద్రం చేతుల్లో రాష్ట్ర ప్రభుత్వాలను గుప్పిట్లో పెట్టుకోవడానికి లేదా కూలదోయడానికి సాధనంగా తప్ప ఇంకే విధంగానూ ఉపయోగపడేది కాదు. భారత రాజ్యాంగంలో గవర్నర్ల వ్యవస్థ ఇది ఉపయోగపడేది కాదు. దీన్ని తొలగించాల్సిన అవసరం ఉంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయం దేశంలో వామపక్ష పార్టీలు మొదటి నుంచి చెప్తున్నాయి. అంతేకాదు, రామ్లాల్ వ్యవహారం చూసిన తర్వాత అక్రమంగా ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని కూలదోసినటువంటి సందర్భంగా ఎన్టీ రామారావు ప్రభుత్వం మళ్లీ ఏర్పడిన తర్వాత ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు కూడా ఇదే చెప్పారు, గవర్నర్ల వ్యవస్థను రద్దు చేయాలి అన్నారు. చాలా మంది న్యాయ నిపుణులు కూడా గవర్నర్ల వ్యవస్థను రద్దు చేయాలి అన్నారు. ఇప్పుడు ఆ గవర్నర్ల వ్యవస్థ అవసరం లేని వ్యవస్థ. కేవలం కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం గవర్నర్లను వాడుకోవటం, రాష్ట్ర ప్రభుత్వాలను పనిచేయనీయకుండా అడ్డుపడడం తప్ప ఇది మరొక విధంగా తోడ్పడట్లేదు. అందుకని ఇప్పటికైనా ప్రజలందరూ చర్చించాల్సిన అవసరం ఉంది. ఈ గవర్నర్ల వ్యవస్థను ఉపయోగించుకొని మోడీ ప్రభుత్వం పెడుతున్న ఇబ్బందులను ప్రజలు చర్చించాలి, ప్రజలే ప్రభుత్వాన్ని నిలదీయాలి. దీనికి ఒక పరిష్కారం వచ్చేట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది.